నవీపేట మండలంలో టీఎల్ఎం మేళా FLN పైన నిర్వహించడం జరుగుతుంది. దీనికి అన్ని పాఠశాలల నుంచి కూడా అందరు ఉపాధ్యాయులు ఉత్సాహంతో పాల్పంచుకుంటున్నారు. వారు ప్రదర్శిస్తున్నటువంటి టీఎల్ఎం అద్భుతంగా ఉంది. మరి ఇదే టీఎల్ఎంను ఉపయోగిస్తూ మరి నవీపేట మండలంలో విద్యా బోధన కూడా జరుగుతుంది. దీనికి నిదర్శనంగా మరి నవీపేట మండలంలో విద్యార్థుల సంఖ్య కూడా పెరగడం జరిగింది. చాలామంది ఉపాధ్యాయులు అందరూ కూడా విశేషంగా కృషి చేస్తూ మరి నవీపేట మండలాన్ని ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీరందరికీ కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మరి మంచి ఎగ్జిబిట్ జిల్లాలో ప్రదర్శించి జిల్లా స్థాయిలో కూడా ఉత్తమ టీఎల్ఎంగా రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ప్రతి పాఠశాల నుండి కూడా అందరూ ఉపాధ్యాయులు పాల్పంచుకోవడం జరిగింది. ఒక్కొక్క ఉపాధ్యాయులు ఉత్సాహంతో 4 సబ్జెక్టులలో కూడా టీఎల్ఎంను తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎస్జిటి ఉపాధ్యాయులు ప్రతి సబ్జెక్ట్ బోధించాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి సబ్జెక్ట్ నుంచి కూడా ఒక్కొక్కటి టీఎల్ఎం తీసుకొని రావడం జరిగింది. ఇంకా కొన్ని పాఠశాల అయితే ఒకే సబ్జెక్టుకు 4-5 టీఎల్ఎంస్ని తీసుకొని రావడం జరిగింది, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్. దీంట్లో అద్భుతంగా ఉన్నాయి చాలా మటుకు. మీరు గమనిస్తే ఇందాక చూసినట్లు ఉర్దూ మీడియంలో కూడా అద్భుతమైనటువంటి ప్రదర్శనలు తీసుకురావడం జరిగింది. కొన్ని గమనిస్తే వర్కింగ్ మోడల్స్ ఉన్నాయి, మరియు వాటి యొక్క లెర్నింగ్ అవుట్కమ్స్ విద్యార్థులకు ఏ రకంగా ఉపయోగపడతాయి, దీని ద్వారా విద్యార్థులు సులభంగా నేర్చుకొని మంచిగా లో కాస్ట్ నో కాస్ట్ తోటి, అంటే తక్కువ డబ్బులతోటి, అంటే మనకు పరిసరాల్లో దొరికేటటువంటి వేస్టేజ్ మెటీరియల్ తోటి టీఎల్ఎం కూడా తయారు చేయడం జరిగింది. మరి ఇటువంటి టీఎల్ఎంను ఉపయోగిస్తూ మరి నవీపేట మండలంలో విద్యా బోధన కూడా జరుగుతుంది. మరి అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మరి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలంటే మీరందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను చేర్పించి మరి నవీపేట మండలాన్ని ఉన్నత స్థాయిలో ఉంచాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.